హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు chintaku pachadi చేస్తున్నామండి. చట్నీ అని కూడా అంటారు. chintaku కావాల్సిన పదార్థాలు పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ. ముందు పల్లీలను వేయించుకోవాలండి. పచ్చడి ఈజీగా తొందరగా అయిపోతుందండి, 5 మినిట్స్లో. పల్లీలు ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. పచ్చిమిర్చి వేయాలండి, కొద్దిగా ఆయిల్ ఇలా అన్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. చాలామంది chintaku తినరండి, chintaku చాలా హెల్దీ. ఇలా చట్నీ వేస్తే ఎవరైనా తింటారండి. ఉల్లిగడ్డలు ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి, ఇంకా ఎక్కువ వేగనవసరం ఉండదు. టమాటా వేయాలి. దీంట్లో కూడా కొద్దిగా ఆయిల్. చూడండి, టమాటా కూడా ఎగిపోయింది, తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న chintaku వేయాలి. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదండి. కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేస్తే అదే ఏగిపోతుంది, ఆవిరిలోనే ఉడికిపోతుంది తొందరగా. మూత తీసి చూద్దామండి. చూడండి, కలర్ మారిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఆవిరిలోనే ఉడకబెట్టుకోవాలండి ఏదైనా, తొందరగా ఉడికిపోతుంది. ఆకుకూరలు ఏవైనా ఇలా ఆవిరిలోనే ఉడికించాలండి. స్టవ్ బంద్ చేద్దామండి, ఉడికిపోయింది chintaku. పల్లీల్ని ఇలా పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి ఇవన్నీ. మిక్సీలో పల్లీలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. సాల్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేద్దామండి. పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు టమాటాలు వేద్దాం. టమాటాలు వేసాం కదా, మిక్సీ పడదామండి. chintaku వేసుకున్న తర్వాత ఇలా కచ్చా పచ్చ నూరుకోవాలండి. ఎక్కువ మెత్త గ్రైండ్ చేస్తే టేస్ట్గా ఉండదండి. ఇలా పట్టుకోండి. కొంచెం సాల్ట్ తక్కువ అయితే వేసుకోండి. ఇందులో ఉల్లిగడ్డలు వేసి ఒక్కటే రౌండ్ అండి, ఎక్కువ వేస్తే ఇవి ఉల్లిగడ్డలు మెత్తగా అయిపోతాయి, అది బాగుండదు. చట్నీని గిన్నెలకు తీసుకున్నాం. ఉల్లిగడ్డలు ఇలాగే ఉండాలండి, ఇలా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు అన్నంలో. Thank you. Please subscribe my channel.